హలో అండి, ఈ రోజు మనం హాలీవుడ్ పీల్ అంటే ఏంటో తెలుసా? కార్బన్ పీల్ నే హాలీవుడ్ పీల్ అంటాము. దీని గురించి మాట్లాడదాం. చాలా మంది నా ఓపీడీకి వచ్చినప్పుడు కెమికల్ పీల్స్ ని కార్బన్ పీల్ తో కన్ఫ్యూజ్ అవుతున్నారు. కార్బన్ పీల్ అనేది ఒక నాన్ ఇన్వేజివ్ లేజర్ పద్ధతి, అంటే లేజర్ ద్వారా చేస్తాము. దీన్ని క్యూ స్విచ్ లేజర్ ఎక్కువగా యూస్ చేస్తాము. సో ఏంటి కార్బన్ పీల్ అంటే అంటే మనకి కార్బన్ అనే ఒక మాస్క్ లాంటిది ఫేస్ మీద అప్లై చేస్తాము. అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగి క్యూ స్విచ్ తోటి చిన్న షార్ట్స్ లాంటి ఇవ్వడం వల్ల మీకు ఇన్స్టెంట్ గా ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి. సో ఎలాంటి కండిషన్స్ లో ఈ కార్బన్ పీల్ అనేది ఎక్కువగా యూస్ చేస్తాం? యాక్నేలో ఎక్కువగా వాడతాము. అండ్ ఓపెన్ పోర్స్ ఉంటాయి కొంతమందికి, వైడ్ గా పెద్ద పెద్దగా ఉంటాయి. సో అవి రిడక్షన్ అంటే చిన్నగా చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ మీకు పిగ్మెంటేషన్ అంటే కొంచెం డార్క్నెస్ ఆఫ్ స్కిన్ కానివ్వండి, ట్యాన్ కానివ్వండి, ఇలాంటివి రిమూవ్ చేయడానికి కూడా మనం ఈ కార్బన్ పీల్ ని ఎక్కువగా యూస్ చేయొచ్చు. సో ఇవి ఇన్స్టెంట్ రిజల్ట్స్ ని మనం చూస్తాం కాబట్టి ఓపీడీలో మీకు ఇమీడియట్ ఎఫెక్ట్ కనబడుతుంది కాబట్టి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ ఇది ఎవరైనా ఈ కండిషన్స్ ఉన్న వాళ్ళలో చేయించుకోవచ్చు. Thank you.